శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు వింటున్నటువంటి శ్రీ నరసింహస్వామి యొక్క శ్లోకానికి సాధారణ అర్థాన్ని ముందు మనం స్పృశించి ఆ తర్వాత అందులో దాగినటువంటి తత్వార్థాన్ని కూడా మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఆ స్తోత్రం ఏంటంటే, ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుర్ నమామ్యహం. ఇది నరసింహస్వామి యొక్క స్తోత్రం. అయితే దీని యొక్క సాధారణ అర్థం నిఘంటువులు చూసి మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఉగ్రం, వీరం, మహావిష్ణు ఇవన్నీ కూడా తెలిసిన అర్థాలే. ఉగ్రం అంటే ఉగ్రమైనటువంటి భయంకరమైనటువంటి నరసింహస్వామి యొక్క ఆకృతి. అలాగే వీరం తన బాహుబలం, ఆ అసుర సంహారం అప్పుడు మనం చూస్తాం. అలాగే మహావిష్ణు అంటే మహావిష్ణువు యొక్క అవతారమైనటువంటి నరసింహస్వామి అని. ఆ తర్వాత జ్వలంతం సర్వతోముఖం, అతని యొక్క కేసరములు, అతని యొక్క ఈ జూలు అంటాం కదా, సింహం యొక్క జూలు, అది బంగారు ఛాయలో మెరిసిపోతూ ఆ దాని యొక్క కాంతి దశ దిశలు వ్యాపిస్తూ ఉంటుంది అని అతన్ని మనం స్తుతిస్తాం. అలాగే నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుర్నమామ్యహం అని ఉంటుంది. నృసింహం అంటే అతని ఆకృతి నరసింహ ఆకృతిలో ఉంటుంది. భీషణం అంటే అతని యొక్క గర్జన, సింహ గర్జన ఏదైతే ఉంటుందో అది భీషణం. భద్రం అంటే మనకి భద్రత కల్పించడం. తర్వాత మృత్యు మృత్యు నమామ్యహం, మృత్యువుకే అతను మృత్యువు అంటే మృత్యువుకు మృత్యుమయ్యేటప్పుడు మనకి అమృతత్వం అవుతుంది అది. అటువంటి నరసింహస్వామికి మనం నమస్కరిస్తున్నామని ఈ శ్లోకం యొక్క సాధారణమైనటువంటి అర్థం. అయితే ఇప్పుడు ఇదే శ్లోకానికి దానిలో దాగి ఉన్న ఒక తత్వార్థాన్ని, అంతరార్థాన్ని, పరమార్థాన్ని మనం ఒకసారి పరిశీలిద్దాం. ఉగ్రం అంటే మనం సాధారణ అర్థం ఏం చెప్పుకున్నాం, భయంకరమైన అని. కానీ తత్వార్థంలోకి వస్తే ఉగ్రం అంటే అన్నిటికన్నా అగ్రముగా ఉన్నది అని అర్థం. మామూలుగానే మనం చూస్తే ఉగ్రంగా ఎవరున్నారో అతనే అగ్రంగా మనకు తెలుస్తుంది. అక్కడ మిగతా శబ్దాలు, మిగతా దృశ్యం అంతా ఆగిపోతుంది. ఏది ఉగ్రమో అదే మన దృష్టిలో పడుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉగ్రం అంటే అగ్రమైనది అని మనం తెలుసుకుందాం. అయితే ఇందులో ముందు మనం సృష్టి యొక్క క్రమం ఏంటో మనం చూస్తే ముందు పరబ్రహ్మ స్వరూపం ఒకటి ఉంటుంది. ఆ పరబ్రహ్మానికి ఎటువంటి కళ కానీ, అంటే నిష్కల సకల అంటాం, అంటే ఎటువంటి అంశతత్వం కానీ, అలాగే గుణము త్రిగుణాలు అంటాం కదా, ఈ సత్వ రజస్ తమో గుణాలు కానీ ఏమీ ఆ పరబ్రహ్మానికి ఉండవు. అది నిర్గుణమైనది, నిరాకారమైనది. స్త్రీ పురుష నపుంసక లింగాలు కానీ ఏమీ లేని ఒక నిశ్చలమైన కొలను వంటి పరబ్రహ్మ స్వరూపం ఒకటి ఉంటుంది. అందులోంచి విశ్వం పుట్టుకొస్తుంది. ఆ పరబ్రహ్మమే విశ్వముగా మారుతుంది. అలా మారేటప్పుడు ఈశ్వర అని ఒక తత్వం వస్తుంది. ఆ ఈశ్వరుడి నుంచి దేవతలు, ఈ విశ్వము అంతా మరలా సృష్టి జరుగుతుంది. ఈ క్రమం ముందు మనం తెలుసుకుంటే ఆ శ్లోకం యొక్క అర్థాన్ని మనం తెలుసుకుంటాం. ఇప్పుడు అగ్రం అనుకున్నాం కదా, ఉగ్రానికి అగ్రం అని అర్థం చెప్పుకున్నాం కదా, అది పరబ్రహ్మ స్వరూపం అవుతుంది. ఆ తర్వాత వీరం, ఆ వీరం అన్న శబ్దంలోనే మనకు తెలుస్తుంది ఈశ్వరుడు అనే భావన. ఈశ్వరుడు అంటే ఈ సకల సృష్టికి నియామకుడై ఉంటాడు, అతడు సాకారుడై ఉంటాడు. ఆ ఉగ్రం అని చెప్పేటప్పుడు నిరాకారమైన పరబ్రహ్మమే ఈశ్వరతత్వంలో సాకారం అవుతుంది. ఉగ్రం వీరం అయింది. ఇప్పుడు ఈ సృష్టి అంతా ఏర్పడుతుంది. ఏర్పడిన తరువాత ఈ ఈశ్వర తత్వమే ఈ సృష్టి అంతా కూడా వ్యాపిస్తుంది. ఆ వ్యాపకత్వపు శక్తిని మనం విష్ణువు అంటాం. విష్ణువు అంటే వ్యాపకత్వాత్ విష్ణువు అన్నారు. మహావిష్ణువు అంటే ఈ విశ్వం మొత్తం వ్యాపించిన తత్వం. ఏ పరబ్రహ్మం అయితే ఈశ్వరుడయ్యాడో అదే పరబ్రహ్మము, అదే ఈశ్వరుడు ఇప్పుడు సర్వవ్యాపకమై విష్ణునామంతో ఉన్నాడు. ఇప్పుడు ఉండి ఊరుకున్నాడా? ఊరుకుంటే ఈ విశ్వం అంతా చైతన్య రాహిత్యంతో జడంగా పడి ఉంటుంది. కాబట్టి అది చలనత్వం రావాలి, దానికి చైతన్యం రావాలి అంటే జ్వలంతం సర్వతోముఖం. అదంతా కూడా సర్వతోముఖం అంటే అన్ని వైపులా, అంటే దశ దిశలా ఆ చైతన్యం వ్యాపించి ఉన్నది అని మొదటి పాదానికి అర్థం. ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం అన్నదాన్ని మనం చూసాం. ఇప్పుడు దీన్ని అంతటికీ సమిష్టిగా చెప్పుకున్నాం. వేదాంతమునందు దీన్ని సమిష్టి అంటారు. ఇక వ్యక్తిగతంగా చెప్తే దాన్ని వ్యష్టి అంటారు. ఇప్పుడు సమిష్టిగా ఉండేటప్పుడు చెప్పుకున్నది వ్యక్తికి ఆపాదిద్దాం. ఇప్పుడు ఇక్కడ నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుర్ నమామ్యహం అనేది రెండవ పాదం. ఇక్కడ చూస్తే నృసింహం అంటే నరులలో సింహము వంటి వాడు. నరులలో సింహము వంటి వాడు అంటే శ్రేష్టమైన వాడు అని ఒక అర్థం ఉంది. ఇంకా మరి కాస్త లోపలికి వెళ్తే నరులలో సింహముగా ఉంటాడు. నరులు అంటే జీవులు అని అర్థం. నారాయణుడు అంటే జీవత్వ భావము లేని పరమాత్మ స్వరూపం నారాయణుడు. జీవత్వ భావం ఉన్న అంటే పుట్టి గిట్టేవన్నీ కూడా నర శబ్దానికి వర్తిస్తాయి. ఈ జీవులలో ఆ పరబ్రహ్మము సింహము వలె ఉన్నాడు అంటున్నాం. ఈ సింహము వలె అన్న అర్థం ఏంటంటే నరుల యొక్క గుండె గుహలో ఉంటుంది. సింహం ఎక్కడుంటుంది? గుహలో ఉంటుంది. నరుల యొక్క గుహ ఏంటి? మన యొక్క గుండె, హృదయ గుహలో ఆ నారాయణుడు ఉంటాడు. అది సింహముగా ఉంటాడు. సింహముగా ఉంటే ఏం చేస్తుంది? సింహం గర్జిస్తుంది, అదే భీషణం. నరులలో హృదయములో గుహలో ఉన్నటువంటి ఆ సింహము గర్జన ఏమై ఉంటుంది? భీషణం. అది ఓంకారం. అదే పరమార్థం చూడండి ఎలా మారుతుందో. అదే తత్వాన్ని మార్చేటప్పుడు మనకి ఇన్ని భావాలు మనలో వస్తాయన్నమాట. అది ఓంకార శబ్దం. ఆ ఓంకార శబ్దాన్ని మనం వింటే లేదా దాన్ని మళ్ళీ మనం స్మరించినట్టయితే ఏం జరుగుతుంది అంటే భద్రం. ఇందాకనే చెప్పుకున్నాం, భద్రం అంటే ఏ భద్రమైనా సరే కొంతకాలానికి అది పోతుంది. కొంతకాలం ఏంటి, కొన్ని క్షణంలోనే పోతాయి. ఎలాంటి భద్రత మనం ఏర్పాటు చేసుకున్నా అది శాశ్వతమైన భద్రత కాదు.
శాశ్వతమైన భద్రత ఏంటి అంటే మోక్షం ఒక్కటే. అది జీవన్ముక్తిలో కూడా జ్ఞానము కలిగిన ఒక రమణ మహర్షి వంటి వారికి ఎటువంటి రక్షణ అవసరం లేదు. తను ఎటువంటి అభద్రతకు లోను కారు, ఎందుకంటే అతను జ్ఞాని కాబట్టి. అది మోక్షమే అన్నిటికంటే భద్రత. ఇక దాని తర్వాత వచ్చేది మృత్యు మృత్యు నమామ్యహం. దీనికి అనుగుణంగానే అది మృత్యు మృత్యువు అంటే చావకుండా ఉండడం అని ఇందాక అర్థం చెప్పుకున్నాం. కానీ చావకుండా ఉండడం కాదు, మరల పుట్టకుండా ఉండడమే భద్రత. మనం ఇప్పుడు పుట్టాం, పూర్వ కర్మల వల్ల ఇప్పుడు పుట్టాం. మళ్ళీ పుట్టకుండా ఉండటానికి ఆ నారాయణ ఆ స్తోత్రాలు, నారాయణుణ్ణి తెలుసుకొని ఆ జ్ఞానం మనం సంపాదించుకున్నట్టయితే మరలా మనం పుట్టకుండా ఉంటాం. దీనికి ఆ నరసింహస్వామి యొక్క పాదాలే దిక్కు అని మనకి ఈ శ్లోకంలో తెలుస్తుంది. ఈ అంతరార్థం కనుక మనం తెలుసుకున్నట్టయితే మనం మృత్యు మృత్యువులు మొత్తం మృత్యువుని దాటుతాం. అమృతత్వమే శ్రేష్టమైన మోక్ష స్వరూపం. అటువంటి నరసింహస్వామిని మనం నమస్కరిస్తున్నాం. దీన్ని తెలుసుకోవటమే ఈ శ్లోకం యొక్క అర్థం. అలాగే ఇటువంటి మంచి మంచి శ్లోకాలకి మున్ముందు మనం అందులో అర్థాన్ని, పరమార్థాన్ని కూడా తెలుసుకుందాం. అలాగే మీకేదైనా శ్లోకం తెలిస్తే ఆ శ్లోకం యొక్క పరమార్థం చెప్పమన్నా సరే, ఇంకేమైనా సందేహాలు ఉంటే మీరు కామెంట్ బాక్స్లో అడగండి. ఆ సందేహాలను మనం నివృత్తి చేసుకుందాం. జై శ్రీరామ్, జై భారత్, సర్వేజన సుఖినో భవంతు.